మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బుధవారం అరవై ఒకటి ప్లస్ వీఆర్ఏ వారసులు తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు. గత ప్రభుత్వం జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం అరవై ఒక్క సంవత్సరాల పైబడిన వీఆర్ఏల కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తహసీల్దార్లతో ప్రత్యేక సమావేశం నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కల్పించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని వారు వినతిపత్రం సమర్పించారు. వెల్దుర్తి మండలంలో పదిహేను మంది వీఆర్ఏలు అరవై ఒక్క సంవత్సరాల పైబడిన వారసులు ఉన్నారని, వారికి ఉద్యోగాలు కల్పించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వినతిపత్రం సమర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వీఆర్ఏలు రెండు వందల అరవై ఐదు మంది మరణించారని వారు తెలిపారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేసి ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఏ జిల్లా ఉపాధ్యక్షుడు నాగరాజ్, పోచయ్య, కొండల్, రమేష్, శేఖర్, రేణుక, శ్రీకాంత్, శంకర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి ఏంటంటే ఎంఆర్ఓ సార్ గారికి సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసులము మన వెల్దుర్తి మండలం నుంచి పదిహేను మందిని సార్కి కలవడానికి రావడం జరిగింది. కలవడానికి వచ్చిన కారణం ఏంటంటే, అయితే ఇరవై తొమ్మిది తారీఖు నాడు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు గారితోని ప్రతి తెలంగాణ స్టేట్ మొత్తం ఎంఆర్ఓలు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మా బాధ ఏంటంటే సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసులము, మాకు అయితే సంవత్సరం పైబడి నుంచి మేము ఉద్యోగాలు ఇక్కడ చేస్తున్నాము. మాకు సిక్స్టీ వన్ ప్లస్ ఉన్న వారసులకు మాకు ఉద్యోగాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అయితే మా తరపున ఒకసారి ఎంఆర్ఓ సార్ గిట్ల ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ సార్ గిట్ల అక్కడ మినిస్టర్ మినిస్టర్ గారితో ఇవి ఇట్లాంటి విషయాన్ని డిస్కషన్ చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రతి మండలం నుంచి మేము సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసులము అందరం కలిసి ఎంఆర్ఓకు ఒకసారి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.